పరమాచార్య స్వామివారు దర్శనానికి వచ్చిన భక్తులతో మాట్లాడుతున్నారు. అలా మాట్లాడుతుండగానే హఠాత్తుగా స్వామివారు మాట్లాడడం ఆపివేసి పైకి లేచారు. లేచి, నేను ఒక్కడినే బయటకు వెళ్ళి వస్తాను, మీరు ఎవరూ నాతో రావలసిన అవసరం లేదు అని చెప్పి చకచకా ప్రధాన ద్వారం వద్దకు వెళ్ళిపోయారు. ఆ మాటలకు అక్కడున్న వారంతా నిర్ఘాంతపోయారు. అందరి మనస్సులోనూ భయం రాజ్యమేలుతోంది, మహాస్వామి వారు ఒక్కరే బయటకు వెళ్తున్నారు అని. స్వామివారు వచ్చిన తరువాతనే అందరూ హాయిగా ఊపిరి పీల్చుకోగలిగారు. కానీ అందరి మదిలోనూ మహాస్వామి వారు ఎక్కడికి వెళ్ళారు అనే ప్రశ్న మెదులుతోంది.